హాయ్ అండి, welcome back to Maharvee vlogs. ఈరోజు అయితే నేను కుడక పచ్చడి చేశానండి. ఇది అన్నంలోకైనా దోశలోకైనా తింటే బాగుంటుంది. నేను ఎలా చేశానో ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుందండి, చూడండి. నేనైతే ఫస్ట్ కుడక తీసుకున్నాను. అది చాలా లాతగా ఉందండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పైన ఇంకా బ్రౌన్ కలర్ది ఉంటే కొంచెం కొంచెం చెక్కు తీసేసాను. వాటిని అయితే మంచిగా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ బాండి పైన అయితే ఆయిల్ హీట్ చేసుకొని హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి గోలిచ్చాను. నెక్స్ట్ అయితే కరివేపాకు వేసుకున్నాను. ఇక లాస్ట్లో అవి వేగిన తర్వాత లాస్ట్లో దిన్ ఒక వన్ మినిట్ ఉండగానే చింతపండు, కుడుక అండ్ ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని మంచిగా గోలించుకున్నానండి. దాంట్లో వాటర్ క్వాంటిటీ అది మొత్తము వెళ్ళేంతవరకు ఈ పక్కన గిన్నెలో అయితే అవన్నీ తీసేసుకొని కూల్ అయిన తర్వాత రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నానండి. కొన్ని కొన్ని వేసుకుంటూ దంచాలి రోట్లో. అన్నీ ఒకటేసారి వేస్తే మనకి ఇవి కుడుక అనేది దంగదండి. కొన్ని కొన్నిగా వేసేసుకుంటూ నేను దంచుకున్నాను. ఇలా మనం మిక్సీలో పట్టిన దానికన్నా ఇలా రోట్లో దంచింది అయితే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. అసలు మన బామ్మల కాలంలో అప్పుడైతే అందరూ ఏదైనా సరే అన్నీ దంచుకునే వాళ్ళు, ఇసురుకునే వాళ్ళు, నూకలైనా బియ్యమైనా ఏవైనా అన్నీ వాళ్ళది వాళ్ళే స్వయంగా రెడీ చేసుకునే వాళ్ళండి. మనమైతే ఒక్కసారి రోట్లో దంచుకోవడానికి అసలు కింద మీద వేస్తాము. అప్పుడప్పుడు దంచుకోవచ్చు, ఏం కాదు, టేస్ట్ కోసమన్నా సరే. అది అయిపోయిన తర్వాత నేనైతే పోపు పెట్టేసానండి. పోపు గింజలు అవన్నీ వేసుకొని పప్పు గింజలు కూడా వేసాను. అండ్ ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా పోపు వేసుకున్నాను. ఇదైతే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ దోశలోకి కూడా తినచ్చు. నేనైతే అన్నంలోకి ప్రిపేర్ చేసుకున్నాను. అలా వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫ్యాట్ లాస్ కూడా ఇది తింటే హెల్తీగా మంచిది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Okay, మరెన్నో వీడియోస్తో మీ ముందు.